Hi friends, welcome to S B N P family vlogs. నేను భవానీ. ఈరోజు మన ఛానల్లో బీరకాయ పులుసు. ఏంటి బీరకాయ పప్పు విన్నాము, బీరకాయ పచ్చడి చేసుకున్నాం, కానీ బీరకాయ పులుసు అనుకుంటున్నారా? ఒకసారి ఇలా కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ప్రొసీజర్ చూసేద్దామా? ముందుగా కేజీ బీరకాయని ఇలా తరిగి పెట్టుకోవాలి. తర్వాత బాండిలో ఫోర్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి ఒక స్పూన్ మెంతులు, ఒక స్పూన్ ఆవాలు, ఈ రెండు కాస్త చిటపటలాడిన తర్వాత రెండు ఎండుమిర్చి, అలాగే రెండు మీడియం సైజు ఆనియన్స్, వీటినన్నింటిని బాగా ఫ్రై చేసుకోవాలి. తెలుసు కదా, పులుసు అన్నప్పుడు ఎప్పుడైనా సరే ఎయిటీ పర్సెంట్ వరకు కుక్ చేసుకుంటే సరిపోతుంది. సో ఇప్పుడు కొంతసేపు లిడ్ పెట్టేసి ఫ్రై చేసుకుందాం. రెండు నిమిషాల తర్వాత రెండు రెమ్మల కరివేపాకును కూడా యాడ్ చేసి ఆనియన్స్ని ఫ్రై అనిద్దాం. ఈ విధంగా ఫ్రై అయిన ఆనియన్స్లో ముందుగా కట్ చేసి పెట్టుకున్న బీరకాయలని యాడ్ చేసి ఈ బీరకాయలు ఆనియన్స్ బాగా మిక్స్ అయ్యేలా కలుపుకుందాం. ఇలా మొత్తం బాగా కలుపుకున్న తర్వాత ఒక రెండు నిమిషాల పాటు లిడ్ పెట్టేసి బీరకాయని బాగా ఉడికిద్దాం. చూసారు కదా, ఇలా కాస్త వాటర్ అనేది ఊరుతుంది. సో ఈ స్టేజ్లో రెండు మీడియం సైజ్ టమాటోస్ని ఇలా పేస్ట్ చేసుకుని దీంతోపాటు పావు టీ స్పూన్ పసుపు, ఒక టీ స్పూన్ ఉప్పు, ఒక టీ స్పూన్ కారం, అలాగే హాఫ్ టీ స్పూన్ ధనియా జీలకర్ర పొడి యాడ్ చేసి వీటినన్నింటినీ బాగా ఒకసారి కలిపి ఉప్పు కారం మీకు రుచికి తగినంతగా అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఈ టమాటో పచ్చివాసన పోయే వరకు ఉడికించుకుందాం. చూసారు కదా, ఇలా కాస్త ఉడికిన తర్వాత ఇందులో ఒక టూ హండ్రెడ్ ఎంఎల్ వాటర్ని యాడ్ చేసి ఒక రెండు నిమిషాల పాటు ఉడకనివ్వాలి. చూసారు కదా, ఇప్పుడు ఆయిల్ అనేది పైకి స్ప్రెడ్ అవుతుంది. ఫ్లేమ్ని లోలో పెట్టుకుని ముందుగా దంచి పెట్టుకున్న నాలుగు వెల్లుల్లి రేకల్ని వేసి బాగా కలపాలి. అదేవిధంగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరని కూడా చల్లుకొని స్టవ్ ఆఫ్ చేసి డిష్ అవుట్ చేసుకోవడమే. చూసారుగా, ఎంతో ఈజీగా ఇంకా టేస్టీగా ఉండే బీరకాయ పులుసు రెడీ అయిపోయింది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో నా కమెంట్స్లో చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని లైక్, షేర్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్.